నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం ఆయా శాఖల వారీగా ఘనంగా జరుపుకున్నారు. బద్వేల్లో గణతంత్ర దినోత్సవం సందర్భంగా బద్వేల్ ఆర్డీఓ ఆఫీస్ నందు ఆర్డీఓ ఆకుల వెంకటరమణకు ఎన్సీసీ విద్యార్థులు గౌరవ వందనం తెలుపుతూ జెండా ఎగరవేశారు. ఇదే తరుణంలో బద్వేల్ అర్బన్ పోలీస్ స్టేషన్ నందు సర్కిల్ ఇన్స్పెక్టర్ యుగేందర్ ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి జెండా ఎగరవేశారు. అదేవిధంగా బద్వేల్ మున్సిపల్ ఆఫీస్ నందు ఎమ్మెల్యే దాసరి సుధా ఆధ్వర్యంలో జెండా ఎగరవేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా బద్వేల్ మున్సిపల్ చైర్మన్ వాకమల రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బీఆర్ అంబేద్కర్ చేసిన కృషి గురించి తెలిపారు. ఇరవై ఆరవ గణతంత్ర దినోత్సవం బద్వేల్లో ఆయా శాఖల వారీగా వారి సిబ్బందితో కలిసి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
ఆ రాజ్యాంగంతో మన భారతదేశం నడుస్తూ ఉండింది. మరి బ్రిటిష్ వారు వెళ్ళిపోయిన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్నటువంటి మహనీయులందరూ కూడా చాలామంది మేధావులు ఉన్నారు. ఆ మేధావులందరూ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అధ్యక్షతన ఈ రాజ్యాంగాన్ని రచించడం కూడా జరిగింది. ఆయన రాజ్యాంగాన్ని రచించడమే ఈరోజు మనం ఈ దేశంలో స్వేచ్ఛావాయువులు, సమానత్వము, ఎవరికి వారుగా జీవించేటువంటి హక్కును కల్పించినటువంటి చరిత్ర మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. ఇప్పుడే మేడం గారు కూడా చెప్పారు. ఈ సందర్భంగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మనం ప్రీతమ ముఖ్యమంత్రి విజయవాడలో దాదాపు రెండు వందల ఆరు అడుగుల ఎత్తుగల ఒక స్టాచ్యూని ఆయన తోటి నిర్మించి దాన్ని ఈ నెల పంతొమ్మిదిన కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమైన ఘట్టం. ఎందుకంటే ఈ దేశంలో ఎక్కడ కూడా అంత పెద్ద ఎత్తున మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడం అనేది మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ గౌరవం దక్కిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి అందుకే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల మీద కూడా ఆయన చూపుతున్నటువంటి ప్రేమ, కరుణ, అభిమానం కూడా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి వారందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా జీవిస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఇప్పుడే చెప్పారు మేడం గారు, ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మహిళలందరూ కూడా చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. మరి వీరందరూ కూడా ఎప్పుడు కూడా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకుండా ఉంటారని కూడా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్న ఆమోదించడం జరిగింది. రాజ్యాంగం మనందరికీ సమానంగా జీవించే హక్కును కల్పిస్తూ ఉంది. అదే కాకుండా పేద బడుగు వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్కి, మహిళలకు అందరికీ కూడా సమాన హక్కు, అందరూ గౌరవంతో జీవించే హక్కును కలిగించిన విషయం మనందరికీ తెలుసు. ఆ రోజున బిఆర్ అంబేద్కర్ గారు అప్పటి పరిస్థితులకు అనుగుణంగా రచించిన రాజ్యాంగం స్వతంత్రం వచ్చాక ఇన్నేళ్ల తర్వాత సంపూర్ణంగా రాజ్యాంగబద్ధమైన పరిపాలన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ అందిస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్, ఉమెనే కాకుండా, మహిళలకు ప్రత్యేకంగానే కాకుండా అగ్రకులాల్లో ఉన్న పేదలకు కూడా చేయూతను అందిస్తూ, రాజ్యాంగ రాజకీయంగా సమాన హక్కులు కల్పిస్తూ వాళ్ళ ఎదుగుదలకు అహర్నిశలు పాటుపడుతున్న మన జగన్మోహన్ రెడ్డి సార్ పరిపాలనను చూస్తున్నాము. అందుకు ప్రతీకగా మనము ఈ మొన్న పంతొమ్మిదిన మనము జనవరి పంతొమ్మిదిన బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ విజయవాడ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగులది స్టాచ్యూ కూడా మనము నిర్మించుకొని మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమానత్వం, సామాజిక న్యాయానికి ప్రతీకగా ఈ పరిపాలన నిలబడుతుంది అన్నది మనం చూ మన ముఖ్యమంత్రి గారు చూపించడం జరిగింది.
जय श्रीमान, बदल गार्ड को शुरू करने के लिए आपका अनुमति चाहती हूँ। जय श्रीमान। जनरल सैल्यूट, सलाम। बाजू।
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే.
జెండా ముల్లోకాల్లో మురిసే జెండా, మూడు రంగుల ముచ్చట జెండా, ముల్లోకాల్లో మురిసే జెండా, అమర వీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా, అమర శాంతి తెలిపే
రాజ జెండా తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, తిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, లో ఎగ సమరవీరుల స్వరాజ్య జెండా, అమరవీ
పైరు పచ్చల పచ్చదనం, శాంతిని తెలిపే తెల్లదనం, పైరు పచ్చల అమర వీరుల ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా, శౌర్యము తెలిపే కాయం, ధర్మము తెలిపే అశోక చక్రం, శౌర్యము తెలిపే కాషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం, అమరవీరుల ఐక్యపు జెండా, సమర
తెలిపే అశోక చక్రం, యం తెలిపే కాషాయం, తెలిపే అశోక చక్రం, దరాల్లో ఐక్యపు జెండా, సమర స్వరాజ్య జెండా, అమర
హిమాలయంపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా, హిమాలయపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై
ఢిల్లీ కోటపై కులికే జెండా, హిమాలయాలు ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై కులికే జెండా, ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ్య జెండా.
ఐక్యపు జెండా, సమర వీరుల స్వరాజ జెండా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.